తింటుంటా తాగుతుంటుందని మరి చుంచు కొమరయ్య పేరు మీద బిడ్డ మౌనిక, అల్లుడు రవి, బిడ్డ ప్రియాంక, అల్లుడు ఆంజనేయులు, బిడ్డ రమ్య, మరి అల్లుడు వెంకటేష్, కొడుకు రంజిత్ కుమార్, కోడలు రజిత, మనవరాలు జెస్సిక, మనవడు జశ్వంత్, మనవరాలు పుష్పాంజలి, మనవడు సాయి చరణ్, మనవరాలు హాసిని, మనవడు హర్షవర్ధన్, మనవరాలు వేదాంశిక, మనవడు రియాన్షిక్. మరి తింటుంటుందా తాగుతుంటుందని మరి మనవలు మనవరాళ్ళు మరి కొమరయ్య పేరు మీద ఎక్కడెళ్ళిపోతివి ఓ నానా, ఏతో అనస్తవే ఓ నానా, నువ్వు కట్టిన ఇల్లు వదిలి నాన్న కరెంటు బాయి వదిలి కన్న పిల్లల వాసి, భార్య జయలక్ష్మి భర్త పేరు ఆది వేసిన ఏడిగా మీ నాయనో జయరామ ఎక్కడ నారాడు కొమరయ్యా, ఏడి మీ బాపు జయరామ ఎక్కడ నారాడు కొమరయ్యా, అయ్యలేని పిల్లల జయరామ మిమ్ముల వేసిన జయరామ, నేను పాటరాని బిడ్డలకు జయరామ, నేను పాట చెప్పుతన్నా జయరామ, ఏ పాట మరిసిన బిడ్డో జయరామ, నా పాట మరవాకుండ్రి జయరామ, ఓ బిడ్డ మౌనిక జయరామ, అల్లుడ రవ్వన్న జయరామ, ఓ బిడ్డ ప్రియాంక జయరామ, అల్లుడ ఆంజనేయులు జయరామ, నా బిడ్డ రమ్యవ్వ జయరామ, అల్లుడ వెంకటేశు జయరామ, మీరాడి విల్లాలని బిడ్డలారా ఎన్నాడు కొట్టాలేను బిడ్డలారా, మీరాడి విల్లాలని బిడ్డలారా ఎన్నాడు తిట్టాలేను బిడ్డలారా, పండుగ వచ్చినాడు బిడ్డలారా, పాపం వచ్చినాడు బిడ్డలారా, మా బాబు వస్తాడని బిడ్డలారా నాతో వదులుతారా జయరామా, వచ్చేటి కాడికి జయరామ, బాబు ఒక బాయే జయరామ, మా బాబు లేడు.